యేసుక్రీస్తు జరిగించిన మొదటి సూచక క్రియ, మొదటి అద్భుతం మనం చూస్తాం. నీటికి మూడు గుణాలు ఉండవు. రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు. రంగు, రుచి, వాసన లేని నీటికి యేసు ప్రభు మాట మాత్రం సెలవీయగా, ఆయన మాటలో ఉన్న శక్తి, ఆయన మాటలో ఉన్న ప్రభావం, ఆయనలో ఉన్న దైవత్వాన్ని సూచిస్తా ఉంది, వెల్లడి చేస్తా ఉంది. కనుక ఈ ఎపిఫానియా కాలం మూడు సంఘటనలు యేసుక్రీస్తు వారిలో ఉన్న డివినిటీ, దైవత్వాన్ని జ్ఞాపకం చేస్తా ఉంది. I repeat once again. Number 1, క్రీస్తు పుట్టుకలో జ్ఞానులు క్రీస్తును దర్శించటం. నెంబర్ 2, యోర్దాను నదిలో యేసుక్రీస్తు వారు బాప్తిస్మం పొందటం. మూడవది, గలిలయలోని కానాలో యేసుక్రీస్తు వారు జరిగించిన మొదటి అద్భుత సూచక క్రియ. యేసుక్రీస్తు వారిలో ఉన్న దైవత్వాన్ని, ఆయనలో ఉన్న డివినిటీని ఈ ప్రపంచానికి వెల్లడిపరిచింది. ఈ విధంగా తన్ను తాను అన్యజనులకు ప్రత్యక్షపరచుకోవడం, తనలో ఉన్న దైవత్వాన్ని వెల్లడిపరచటం, దీనినే ఎపిఫానియా అన్నారు. చెప్పండి, దీనిని ఏమన్నారు?